గత రెండు రోజుల నుండి ఉదయం పూట పొగ మంచు ఎక్కువగా ఉంటుందని వాహనదారులు, పాదచారులు అప్రమత్తంగా ఉండాలని ఒంగోలు డీఎస్పీ వి నారాయణస్వామిరెడ్డి తెలిపారు. నగరంలోని డీఎస్పీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ పొగమంచు కారణంగా రాకపోకలకు ఇబ్బందులు ఎదురవుతున్నాయని, ఎదురెదురుగా వచ్చే వాహనాలు, మనుషులు కనబడకుండా కనబడకుండా కష్టంగా ఉంటుందన్నారు. ఉదయాన్నే వాకింగ్కు వెళ్లేవారు బాగా తెల్లవారిన తర్వాత వెళ్లాలని సూచించారు. తెల్లవారుజామున ఎక్కువగా ప్రమాదం జరిగే అవకాశం ఉందని దాన్ని గ్రహించాలన్నారు. వాహనదారులు, ప్రజలు ఉదయాన్నే బయటకు వచ్చిన సమయంలో స్పీడ్ బ్రేకర్లు కనబడక ప్రమాదాలు జరుగుతున్నాయన్నారు. మంచు సమయంలో బయటకు రాకుండా ఉండి జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు.
మనందరూ తెలిసి ఇప్పుడు చలి ఎక్కువైంది, మంచు ఎక్కువ కురుస్తూ ఉంది. సో దీనివల్ల ఏమంటే అర్లీ మార్నింగ్ అంటే ఉదయమే ఇక రోడ్డు కనపట్లేదు. కాబట్టి దయచేసి మార్నింగ్ అది వాకింగ్ పోయేవాళ్ళు కావచ్చు, లేకపోతే వెహికల్స్ పోయేవాళ్ళు కావచ్చు, కొంచెం జాగ్రత్త వెళ్ళాలి. ముఖ్యంగా వాకర్స్ కొంచెం తెల్లారిన తర్వాతనే పోతే మేలు. లేదు చీకట్లో పోవాలంటే కనీసం టార్చ్ లైట్ పెట్టుకోనన్నా అర్లీ మార్నింగ్ చేతిలో పెట్టుకుంటే బెటర్ నాకు తెలిసి. ఎందుకంటే అట్లీస్ట్ ఓ లైట్ ఎదురు ఏమంటే మనం కరెక్ట్గా పోతూ ఉంటాం, ఎదురుగా వచ్చేవాళ్ళు కనపడక గుద్దేస్తారు, ప్రాణాపాయం అంటే చాలామంది చనిపోతారు కూడా. మామూలు జనరల్ కూడా డిసెంబర్లో ఎక్కువ డెత్లు ఉంటున్నాయి యాక్సిడెంట్లువి. కారణం ఏంటంటే ఈ మంచు వల్లనే ఉన్నాయి. కాబట్టి దయచేసి జాగ్రత్త తీసుకోండి. అట్లాగే ఈ రోడ్ల మీద అక్కడక్కడ స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి, ఏది యాక్సిడెంట్ జరగకోకుండా మన స్పీడ్ బ్రేకర్ వేసింటారు, అట్లాగే బ్యారికేడ్స్ పెట్టింటాం. అయితే రాత్రిపూట కనపడక దాంట్లో గుద్ది చనిపోయే అవకాశం ఉన్నాయి. కాబట్టి కొంచెం స్లోగా ఉండి జాగ్రత్తగా గమనించి early morning just one hour two hours జాగ్రత్త తీసుకుంటే ప్రాణాలు ఉండే ఉంటాయి. అసలు వాహనదారులు కూడా కొంచెం జాగ్రత్త పోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. Thank.